కథను వింటున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయగలరు. మీ ఆప్తులతో, స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు మొహమాటస్తుడు. ఇది 1982 సెప్టెంబర్ సంచిక చందమామలోనిది. మొహమాటస్తుడు. వీరవరం గ్రామంలో సంపన్న గృహస్థులైన రామనాథం, పార్వతి ఆదర్శ దంపతులు. వాళ్ళకి పిల్లలు లేరు. ఇంటికి ఎవరొచ్చినా కూడా బాగా ఆదరిస్తారని పేరుపడ్డారు. ఒకసారి వాళ్ళింటికి గోపాలం అనే కుర్రవాడు వచ్చాడు. వాడు ఏదో దూరపు వరసలో రామనాథానికి బంధువు అవుతాడు. గ్రామంలో పని ఉండి వచ్చిన గోపాలం ఆయన ఇంట్లో ఒక్కపూట మాత్రం భోంచేశాడు. ఆ తర్వాత ఎక్కడో భోజనం చేసి వస్తూ ఉండేవాడు. గోపాలం ధోరణికి పార్వతి ఎంతగానో నొచ్చుకుని, అనవసరంగా మొహమాట పడకు నాయనా, మరొక్కరికి వంట చేయడం నాకు ఏమాత్రం శ్రమ కాదు, భరించలేకపోవడానికి ఇది ఏమంత ఖర్చు కాదు, అలాగని నువ్వు పరాయవాడివి కాదు కదా, మన బంధువే అన్నది. పార్వతి ఇంతలా చెప్పినా కూడా గోపాలం బయటనే భోజనం చేసి వచ్చి ఏవేవో సాకులు చెబుతూ ఉండేవాడు. ఇలా 4-5 రోజులయ్యాక పార్వతి భర్తతో, ఆ కుర్రాడు మరీ మొహమాటస్తుడిలా ఉన్నాడండి, మన ఇంట్లో ఉంటూ పరాయి ఇంట్లో భోజనం చేస్తూ ఉంటే మీ బంధువులు నన్ను ఆడిపోసుకోరు అన్నది. ఏం చేస్తాం, నాకు అసలే అజీర్ణ రోగం, నేను సరిగ్గా భోజనం చేయను, నాతో పాటు భోజనాన్ని కూర్చుంటే ఆ కుర్రాడికి నాకంటే ఎక్కువ తినడానికి మొహమాటంగా ఉన్నట్టుంది అన్నాడు రామనాథం. గోపాలం ఆ ఊర్లో 10 రోజులుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు పొరుగురికి ఎవరో ఒక గొప్ప వైద్యుడు వచ్చాడు అని పార్వతికి తెలిసింది. ఆమె రామనాథాన్ని ఆ వైద్యుడి దగ్గరకు వెళ్ళి వైద్యం చేయించుకోమని పోరసాగింది. ఆ ఊళ్ళో రామనాథానికి దూరపు బంధువు ఒక ఆయన ఉన్నాడు. భార్య పోరు భరించలేక ఆయన భార్యతో సహా బయలుదేరి ఆ ఊరు వెళ్ళి బంధువు ఇంట మకాం పెట్టాడు. అజీర్ణ వ్యాధి ఉంటేనే నేను బాగానే తిరుగుతున్నాను కదా, వైద్యం చేయించుకోమని మావిడ ఒకటే పోరు అన్నాడు రామనాథం తన బంధువుతో. పార్వతి కల్పించుకుని, చూడండి అన్నయ్య గారు, రోగం పేరు చెప్పి ఈయన 4 మెతుకులు మింగి లేవడం అలవాటైంది. ఇంటికొచ్చిన బంధువులు ఇది చూసి తాము అర్ధాకలితోనే లేచిపోతున్నారు, వాళ్ళ కోసమైనా ఈయన వైద్యం చేయించుకోవద్దు అన్నది. ఆ మాటలకు బంధువు నవ్వి, చూడమ్మా పార్వతి, నీ వెర్రిగాని ఈ రోజుల్లో మొహమాట పడే బంధువులెక్కడమ్మా? మరి నాకు తిన్నది అట్టే అరగదు. అయినా మా ఇంటికొచ్చిన బంధువులు మాత్రం అడిగి మరీ ఆ పిండి వంటలు ఈ పిండి వంటలు చేయించుకుని తినిపోతారు. మా ఆవిడ చెయ్యి తగిలిందంటే పచ్చగడ్డి కూడా కొత్తిమీరలా మారిపోతుంది అన్నాడు. ఆ రాత్రి రామనాథం ఇంటావిడను పదార్థాలన్నీ మరీ మరీ అడిగి శుభ్రంగా భోజనం చేశాడు.
పార్వతి కూడా వంట చాలా బాగున్న సంగతి గుర్తించింది. అయితే ఎన్నడూ కడుపారా భోంచేయని తన భర్త వారి ఇంట ఆవురావురుమంటూ తినడం ఆమెకు బాధ కలిగించింది. ఈ ఊళ్ళోకి రాగానే ఈయన గారికి ఎక్కడ లేని ఆకలి పుట్టుకొచ్చినట్టుంది. ఎన్నడూ మా ఇంట ఇలా భోజనం చేయనే లేదు అన్నది పార్వతి భర్త వంక గుర్రుగా చూస్తూ ఆయన బంధువుతో. అదంతా మా ఆవిడ వంట మహత్యం. ఈ మధ్య వచ్చిన గోపాలము అంతే, రోజు ఏదో ఒక పిండి వంట చేయమని వేధించేవాడు అన్నాడు రామనాథం బంధువు. ఏ గోపాలం అని అడిగింది పార్వతి ఆశ్చర్యంగా. బంధువు చెప్పిన వివరాలను బట్టి తమ ఇంటికి వచ్చిన గోపాలమే ఇక్కడికి వచ్చి కొద్ది రోజుల పాటు ఉండి వెళ్ళాడని, తిండి విషయంలో ఎలాంటి మొహమాటము చూపలేదని పార్వతికి అర్థమైంది. బంధువు కొంచెంసేపు ఆగి పార్వతితో, అజీర్తి రోగానికి వైద్యం అంటూ మీ ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చి చాలా పెద్ద పొరపాటు చేశావు. నా అనారోగ్యానికి ఎన్ని మంచి మందులు మింగినా ఇల్లాలి రుచికరమైన వంట కారణంగా నాకు పథ్యం సాగడం లేదు. ఇక్కడ ఉంటే మీ ఆయనకి నా కర్మే పడుతుంది అన్నాడు. ఇదంతా విన్న పార్వతికి చాలా అవమానం అనిపించింది. ఆ రాత్రి ఆమె భర్త దగ్గర, మీ చుట్టం తన పెళ్ళాం గురించి అంత గొప్పగా చెబుతూ ఉంటే మీరు నా గురించి ఒక్క మంచి మాట కూడా అనలేదేమండి అని కళ్ళ నీళ్లు పెట్టుకున్నది. నన్ను ఏమనమంటావు? అసలే నాకు మొహమాటం. ఆయన పొగిడినట్టు నేను నా వాళ్లను పొగడలేను అన్నాడు రామనాథం. నిజంగా నీకు మొహమాటమే అయితే అది భోజనం దగ్గర చూపించలేదేం? అన్నీ మళ్ళీ మళ్ళీ అడిగి అడిగి మరీ వేయించుకున్నారు. ఇంటి దగ్గర అలా ఎప్పుడైనా చేశారా అన్నది బాధగా పార్వతి. అందుకు మొహమాటమే కారణం. ఆయనేమో భార్య వంటను మహా పొగిడేస్తున్నాడు. అలాంటప్పుడు విని ఊరుకోవడం మర్యాద అవుతుందా? అందుకే కూరలు అవి ఇవి ఒకటికి రెండుసార్లు అడిగి వేయించుకున్నాను అన్నాడు రామనాథం. అదేం కాదు, నన్ను వెర్రిబాగుల దాని కింద జమగట్టి మాట్లాడకండి. ఆ గోపాలం మీరు కూడా పనిగట్టుకుని ఈ ఇంట్లో నా పరువు తీసేందుకు ఇంత నాటకం ఆడారు. అతను ఈయన కూడా నాకేమీ కారు, మీ తరఫు బంధువులే కదా అంటూ పార్వతి చిన్నగా ఏడుపు ప్రారంభించింది. రామనాథం ఆమెను బతిమాలుతూ, ఈ స్వల్ప విషయానికి ఏడవడం ఎందుకు? నువ్వు బాధపడతావని ఇన్నాళ్ళుగా ఊరుకున్నాను, కానీ నేను నిజంగా మొహమాటస్తుణ్ణి అని ఇప్పుడే రుజువు చేయగలను అన్నాడు. పార్వతి ఠక్కున ఏడవడం మానేసి అదేదో ఇప్పుడే చేయండి అన్నది. రామనాథం ఒకటి రెండు క్షణాలు తటపటాయించి, నిజానికి నాకు అజీర్తి రోగం లేదు, నీ వంట బాగుండదు, ఆ సంగతి చెబితే నువ్వు నొచ్చుకుంటావని ఇంట్లో పిట్ట తిండితో సరిపెట్టుకుని నీకు తెలియకుండా పూటకోళ్ల ఇంట్లో కడుపు నిండా భోజనం చేస్తున్నాను.
నేను కట్టుకున్న భార్య దగ్గరే మొహమాట పడేవాణ్ణి అనడానికి ఇంతకంటే మరేం రుజువు కావాలి అన్నాడు. పార్వతి తెల్లబోయింది. మర్నాడే వాళ్ళు తమ గ్రామానికి తిరిగి వెళ్ళిపోయారు. 2 రోజుల తర్వాత పార్వతి వంట చేయడంలో సిద్ధహస్తురాలు అని పేరు మోసిన ఒక ఆవిడ్ని వంట మనిషిగా కుదుర్చుకున్నది. రామనాథం మరేనాడు తన అజీర్తి రోగాన్ని గురించిన ప్రస్తావన భార్య దగ్గర తేలేదు. కథ సమాప్తం.